Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, మంచి నోరు దాటేలోపు చెడు ఊరు దాటుతుంది అంటారు మన పెద్దవాళ్ళు. ఆ టాపిక్ గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందాం. నాకు తెలిసినంత వరకు ఈ సామెత ఏదైతే ఉందో అది hundred and ten percent right అని అనుకుంటాను. ఎందుకు అని అంటే, మన వీడియోస్లో నేను మాట్లాడే ప్రతి మాట ఏంటి అని అంటే నా రియల్ జీవితంలో జరిగిన విషయాలు కావచ్చు, లేదా నేను దగ్గర నుంచి చూసిన విషయాలు కావచ్చు, నేను మా డిస్కస్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ మధ్య ఒక సంఘటన అయితే ఎదురయ్యింది. దానికి సంబంధించి ఆ సంఘటన అయితే షేర్ చేయను, కానీ దానికి వివరణ అయితే ఇద్దాము అనుకుంటున్నాను. వాస్తవానికి మనం ఒక విషయం అయితే బాగా గమనించవచ్చు. మన జీవితంలో మనం గమనించినట్లయితే, మనం ఏదైనా ఒక చెడు విషయం జరిగింది అని అంటే ఆ చెడు అనేది చాలా తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అందుకే అంటారు ఏమని, మన చెడు నోరు దాటేలో అంటే సారీ మంచి నోరు దాటేలోపు చెడు అనేది ఊరు దాటేస్తుంది అని. ఎందుకు అని అంటే, ఏదైనా ఒక చెడ్డ విషయం జరిగింది లేదా ఏదైనా పొరపాటు జరిగింది, విత్ ఇన్ సెకండ్స్లో అందరికీ తెలిసిపోతుంది అనమాట. అదే మనం ఏదైనా ఒక మంచి విషయం చేసాము లేదా ఒక మంచి విషయం గురించి చెప్పాము అని అంటే అది స్ప్రెడ్ అవ్వడానికి చాలా టైమే తీసుకుంటుంది. అండ్ అనదర్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అని అంటే, మనం చేసిన చెడుని వాస్తవానికి అది చిన్నదే అయినా దాన్ని భూతద్దంలో పెట్టి వెతికి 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 దాన్ని పెద్దదిగా ఊహించుకొని పెద్దదిగా చెప్పుకుంటారనమాట. అదే మనం ఏదైనా పెద్ద మంచి పని చేసినా సరే దాన్ని కుదించి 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 చాలా చిన్నదిగా చేసి అదేముందిలే అన్నట్టు మాట్లాడతారు. సమాజం అనేది అలాగే ఉంటుంది. ఎందుకు అనంటే మనలో ఉన్న చెడుని స్వీకరించినంత తొందరగా మనలో ఉన్న మంచినైతే స్వీకరించరు. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే, మనం మన వల్ల ఏదైనా ఒక చిన్న పొరపాటు వాళ్ళకి జ ఏదైనా ఒక వ్యక్తికో లేకపోతే ఒక సంస్థకో జరిగింది అని అంటే, అప్పటి వరకు మనం వాళ్ళ పట్ల బిహేవ్ చేసిన మంచి కావచ్చు, మనం వాళ్ళకి చేసిన మంచి విషయాలు కావచ్చు, లేదా మనం వాళ్ళతో ఎంత మంచిగా ఉన్నాము, మనం వాళ్ళకి ఎంతగా హెల్ప్ చేశాము, ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టిలోకి రావన్నమాట. మనం చేసిన చిన్న పొరపాటునే వాళ్ళు వేలెత్తి చూపిస్తారు తప్ప అప్పటి వరకు మనం వాళ్ళతో ఎలా ఉన్నాము, మనం వాళ్ళకి ఎంత ఫేవర్గా నడుచుకున్నాము, వాళ్ళకి ఎంత మంచిగా మనం సర్వీస్ ఇచ్చాము, ఇవేవి కూడా వాళ్ళు లెక్కలోకి తీసుకోరు. వాళ్ళే కాదండి, ప్రజెంట్ ఉన్న సిట్యువేషన్స్లో సమాజం అయితే అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటి అని అంటే, మనిషి అన్నాక ఎవ్వరు కూడా పొరపాట్లు తప్పులు అవి జరగకుండా అయితే ఉండవు. కానీ వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది, వాళ్ళు ఎలాంటి పర్సన్స్, ఇన్ని డేస్ నుంచి లేదా ఇన్ని ఇయర్స్ నుంచి వాళ్ళ జర్నీ ఎలా ఉంది, ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే మనం ఎదుటి వ్యక్తిని ఒక మాట అయితే అనాలన్నమాట. అంతేగాని ఏదో వాళ్ళు జరిగిన చిన్న పొరపాటుని పట్టుకొని వాళ్ళ మీద మనము ఎటువంటి నిందలు కానీ లేదా ఎటువంటి నెగటివిటీ కానీ వాళ్ళ పట్ల మనం చూపించకూడదు. ఎందుకు అని అంటే ఈ క్షణం ఇలా చేసుండొచ్చు, బట్ వాళ్ళ యొక్క జర్నీ ఎలా ఉంది, మనకి వాళ్ళ పరిచయం అయిన రోజు నుంచి వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు ఎలా నడుచుకుంటున్నారు, వాళ్ళ యొక్క విధి విధానాలు ఎలా ఉన్నాయి, ఈ క్షణం ఇలా జరిగింది అని అంటే దానివల్ల ఉన్న నిజ నిజాలు ఎంత, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్న తర్వాతే ఆ వ్యక్తిని అయితే మనము ఒక మాట అనాలి. అంతేకాని మనం ఏదో ఒక స్థితిలో ఉన్నాం కాబట్టి వాళ్ళు వాళ్ళ కర్మశాలకి ఏదో ఒక చిన్న పొరపాటు చేశారు కాబట్టి ఆ పొరపాటునే పట్టుకొని వాళ్ళు ఇంతవరకు చేసిన మం మంచంతా మర్చిపోయి వాళ్ళనైతే నోరు జారి ఒక మాట అనకూడదండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఒక మాట చెప్తానండి. ఒక మనిషిని కొడితేనో తిడితేనో ఒక రెండు రోజులో మూడు రోజులో బాధపడతారేమో, కానీ ఒక మాట అంటే అది కూడా వాళ్ళ పొరపాటు లేకుండా, అంటే వాళ్ళ చెయ్యకుండానే ఒక తప్పు అయితే జరిగింది అనుకోండి, ఒక చిన్న మిస్టేక్ ఏదో జరిగింది, పొరపాటు జరిగింది. ఆ పొరపాటుకి ప్రత్యక్షంగా వాళ్ళు కారణం కాకపోయినా పరోక్షంగా వాళ్ళు కారణం అయ్యారు. దాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని అప్పటి వరకు వాళ్ళు చేసిన మంచినంతా మర్చిపోయి వాళ్ళ మీద మనం నిందలేసాము అని అంటే ఆ క్షణం వాళ్ళు పడే మనోవేదన ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా కర్మలో మనకైతే తగలడం అయితే గ్యారంటీ అనమాట. ఎందుకు అని అంటే నువ్వు కొడితేనో తిడితేనో ఆ క్షణం బాధపడతారు, తర్వాత మర్చిపోతారు. కానీ నువ్వు అన్న మాట ఏదైతే ఉంటుందో ఆ పలాని వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజమైన మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళు అయ్యుంటే వాళ్ళు గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని మనోవేదనకు అయితే గురవుతారు. ఖచ్చితంగా ఆ యొక్క ఫలితం ఏదైతే ఉంటుందో దాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఒక మనిషి ఏదైనా ఒక పొర పొరపాటు చేశారు అని అంటే వాళ్ళ గతాన్ని, వాళ్ళు మనతో పరిచయం ఉన్న రోజు నుంచి ఇప్పటి వరకు ఎలా మసులుకున్నారు అని వాటినన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొనే వాళ్ళనైతే ఒక మాట అయితే అనాలన్నమాట. అందుకే చెప్పాను నేను, ఎందుకు అని అంటే మంచి నోరు దాటేలోపు చెడు ఊరు దాటుతుంది అని. అంటే ఆ వ్యక్తి మంచి వ్యక్తి కాబట్టి వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వలేరు, వెంటనే వివరణ ఇవ్వలేరు అనమాట. కానీ ఎవరైతే చెడ్డ మనస్తత్వం కలిగిన వ్యక్తులు ఉంటారో వాళ్ళు వీళ్ళ నోట్లో నుంచి మాట వచ్చే లోపల వీళ్ళు ఎవరైతే చెడ్డ వ్యక్తి ఉన్నారో తను చేయాలనుకున్న పని కావచ్చు లేదా చెప్పాలనుకున్న మాట కావచ్చు స్ప్రెడ్ చేసేస్తారు. కాబట్టి ఏ వ్యక్తినైనా సరే మనము వాళ్ళు ఏదైనా చిన్న పొరపాటు చేశారు అని అంటే వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి, వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ చేసుకునే ఒక అవకాశం వాళ్ళకి ఇవ్వాలి, ఆ తర్వాతే ఒక మాట అనాలి. ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని త్వరపడి ఎలా తొందరపడి ఒక మాట అయితే అనకూడదు. అండ్ ఏది నిజం ఏది అబద్ధం రెండింటిని కూడా మనం పోల్చుకోవాలి, అర్థం చేసుకోవాలి. తర్వాత వెంటనే ఇంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోయింది అని అంటే అందులో ఆ విషయంలో ఎంత మంచి ఉంది ఎంత చెడు ఉంది అన్న విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. Thank you thank you so much for watching.